జనరల్గా హెల్మెట్ని అవాయిడ్ చేస్తారు చాలా వరకు. ఎందుకంటే ఒకలాంటి మిస్కాన్సెప్షన్ని కూడా క్యారీ చేస్తున్నారు. అదేంటంటే ఇంటర్నల్గా కదా, పక్కనే కదా, ఈ ర- నాలుగు సందులే కదా మనం వెళ్ళొచ్చేది, ఏమవుతుందిలే ఈ కొద్ది దూరంలో అనే ఒక పొరపాటు అయిన ఆలోచనలో ఉంటున్నారు. అది కరెక్ట్ కాదు. ప్రమాదం అనేది ఒక్కసారి రోడ్డు మీద అడుగు పెట్టిన తర్వాత సేఫ్టీ మెజర్స్ తీసుకోకుండా అడుగు పెడితే ప్రతి అడుగు కూడా రిస్క్తోనే కూడుకుంటుందని గుర్తుపెట్టుకోవాలి. హెల్మెట్ అనేది ఒక వరం, మనకు ఒక మ్, వరం, ఒక దీవెన అనుకొని దాన్ని లైఫ్ సేవింగ్ డివైజ్. మనం తాళం చెవులు తీస్తాం బయటికి వెళ్ళాలంటే, టూ వీలర్ తీయాలంటే ముందుగా తాళం చెవులు మీ- మన మైండ్కి వస్తుంది. తాళం చెవుల కంటే కూడాను ముందు హెల్మెట్ అనేది మన మైండ్లోకి రావాలి. మన మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి. హెల్మెట్ని యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకోవాలి. ఇది ఎందుకు చెప్తున్నామంటే, రోడ్డు ప్రమాదం అనేది అకస్మాత్తుగా జరుగుతుంది. టూ వీలర్స్ ఎక్కువగా ప్రమాదాలకు గురవుతారు. ప్రమాదాలకు గురైనప్పుడు కింద పడతారు. కింద పడ్డప్పుడు ఏ చిన్న దెబ్బ అయినా తలకి గాయమైతే కనుక అది దాన్ని ఇమీడియట్గా మరణం సంభవించే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అదే కనుక హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు ప్రమాదాలకు గురైనా, ఒక్కోసారి పెద్ద ప్రమాదాలకు గురవుతున్నా కూడాను వాళ్ళు చిన్న చిన్న గాయాలతో ఆ ప్రమాదం నుంచి బయటపడగలుగుతున్నారు. సో హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది మన రోజువారీ లైఫ్లో. కంపల్సరీగా రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు అది మన బాధ్యతగా అనుకొని హెల్మెట్ పెట్టుకొని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని వెళ్తే కనుక అది ట్రాఫిక్ రూల్స్ని పాటించిన వాళ్ళు అవుతారు. మిమ్మల్ని చూసి పెద్దవాళ్ళు చేస్తే కనుక పిల్లలు కూడా దాన్ని ఫాలో అవుతారు. కాబట్టి పెద్దవాళ్ళు ముందు మీకు చాలా బాధ్యతలు ఉంటాయండి. ప్రతి ఒక్కళ్ళకి మంచి కుటుంబం ఉంటుంది, పిల్లలు ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు కనుక హెల్మెట్ క్యారీ చేస్తే మీరు రోల్ మోడల్స్గా నెక్స్ట్ తరం వాళ్ళకి, పిల్లలకి, స్టూడెంట్స్కి, యువతకి ఆ, మీరు ఒక మార్గదర్శకమై వాళ్ళని కూడా హెల్మెట్ ధరించి ప్రయాణం చేసే విధంగా ఆ జనరేషన్ని మనం ఇన్స్పైర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.